2025 IPL match number 44 KKR versus Punjab match KKR home ground అయిన ఈడెన్ గార్డెన్స్లో జరగబోతుంది. ఈ స్టేడియంలో రీసెంట్గా జరిగిన మ్యాచెస్ అన్నింటిలో భారీ స్కోర్స్ వచ్చాయి. దీన్ని బట్టి చూస్తే ఈ పిచ్ బ్యాటింగ్కు అనుకూలిస్తుంది. అలాగే సెకండ్ ఇన్నింగ్స్లో పిచ్ కొంచెం స్లో అయ్యే ఛాన్స్ ఉంది. ఈ పిచ్లో టాస్ గెలిచిన కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకోవడం మంచిది. ఇంక ఈ రెండు టీంల మధ్య హెడ్ టు హెడ్ చూసామంటే 34 మ్యాచెస్లో KKR 21 మ్యాచెస్ గెలిస్తే పంజాబ్ 13 మ్యాచెస్ గెలిచింది. ఈడెన్ గార్డెన్స్లో హెడ్ టు హెడ్ చూసామంటే KKR 10 మ్యాచెస్ గెలిస్తే పంజాబ్ 3 మ్యాచెస్ గెలిచింది. ఈ సీజన్లో రెండు టీంలు తలబడినప్పుడు పంజాబ్ మ్యాచ్ను గెలిచింది. ఇంకా KKR ప్లేయింగ్ లెవెల్లో ప్రాబ్లమ్స్ చూసామంటే KKR ప్లేయింగ్ లెవెల్లో అందరూ ఒక మ్యాచ్ బాగా ఆడితే మళ్ళీ కొన్ని మ్యాచ్ల దాకా ఎవరు బాగా ఆడట్లేదు. KKR ఓపెనర్స్లో సునీల్ నారాయణ లాస్ట్ సీజన్లో ఆడినట్టు ఈ సీజన్ ఆడట్లేదు. క్వింటన్ డికాక్ కూడా ఓపెనింగ్లో ఫెయిల్ అయ్యాడు. తన ప్లేస్లో గుర్బాజ్ని తీసుకొస్తే తను కూడా ఫెయిల్ అయ్యాడు. భారీ అమౌంట్ పెట్టుకున్న వెంకటేష్ అయ్యర్ కూడా రన్స్ ఏమీ చేయట్లేదు. రింకు సింగ్, రసిల్ కూడా మ్యాచ్ను ఫినిష్ చేయలేకపోతున్నారు. రహానే ఒకడే టీంలో బెస్ట్ బ్యాట్స్మెన్గా అనిపిస్తున్నాడు. KKR team బౌలింగ్లో పర్వాలేదు అనిపించేలా ఉన్న బ్యాటింగ్లో మాత్రం విఫలమవుతుంది. ఈ మ్యాచ్లో వీళ్ళు లాస్ట్ మ్యాచ్ ఆడిన టీంతోనే ఆడే ఛాన్స్ ఉంది. పంజాబ్ టీం ప్లేయింగ్ 11 చూస్తే ఓపెనర్స్ మంచి స్టార్ట్ ఇస్తున్నారు, కానీ పెద్ద స్కోర్స్ కింద కన్వర్ట్ చేయలేకపోతున్నారు. శ్రేయస్ అయ్యర్ స్టార్టింగ్ మ్యాచెస్లో బాగా ఆడినప్పుడు కొంచెం స్లో అయ్యాడు. శశాంక్ సింగ్ లాస్ట్ సీజన్ లాగే బాగానే ఆడుతున్నాడు. పంజాబ్ టీంలో బ్యాటింగ్లో ఎవరెప్పుడు ఆడతారనేది చెప్పలేం. బౌలింగ్లో అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. వీళ్ళు కూడా లాస్ట్ మ్యాచ్ ఆడిన టీంతో ఆడే ఛాన్స్ ఉంది. ఇంకా ప్లేయర్స్ బ్యాటిల్స్ని చూసామంటే Rahmanullah Gurbaz versus Marco Jansen 3 runs 3 times out అయ్యాడు, strike rate 10. De Kock versus Arshdeep Singh 38 runs 4 times out అయ్యాడు, strike rate 100. De Kock versus Chahal 44 runs 6 times out అయ్యాడు, strike rate 112. Sunil Narine versus Jansen 6 runs 3 times out అయ్యాడు, strike rate 66. Rahane versus Chahal 62 runs 4 times out అయ్యాడు, strike rate 119. Venkatesh Iyer versus Jansen 14 runs 3 times out అయ్యాడు, strike rate 77. Rinku Singh versus Chahal 15 runs 2 times out అయ్యాడు, strike rate 78. Stoinis versus Varun Chakravarthy 8 runs 2 times out అయ్యాడు, స్ట్రైక్ రేట్ 66. ఇంకా మిగతా ప్లేయర్స్లో అంత ఇంట్రెస్టింగ్ అయిన బ్యాటిల్స్ లేవు. ఇంక ఈ మ్యాచ్లో ఎవరు గెలుస్తారనేది చూస్తే బ్యాటిల్స్ ప్రకారం అలాగే టీం యొక్క ప్రస్తుతం ఫామ్ ప్రకారం చూస్తే ఈ మ్యాచ్లో పంజాబ్కు ఎక్కువ గెలిచే ఛాన్స్ ఉందని నేను అనుకుంటున్నా. మరి మీరే టీం గెలుస్తుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.